దాని కళ్ళు చూడు.
ఏం అర్జెంటు సీక్రెట్ ఏమి?
సీక్రెట్ ఏమో అది. మీరు రెంట్ ఎంత అడిగినారు? నాకు క్లారిటీగా రాలే.
అక్క.
10-5.
10,500 అడిగినారా?
అయ్యయ్యో, చిన్ని చిన్ని చెవులు.
మేడం చెప్పినారు.
దాన్ని పట్టుకోవా?
అదే నాకు అర్థం కాలేదు.
పైన.
కళ్ళు కూడా ఆర్పట్లేదు చూడు.
ఫోటోలు పట్టుకుంటాను. నేను పోతున్నాను అసలు ఇంట్లోకి.
ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.
జిజ్జి బుజ్జి హాయ్.
మేడం.
కొరకుతాయి ఇవి. అవునా? అమ్మా.
కొరకమేమే కొరకల్లా
అదే కుక్కలు వస్తున్నాయి.
అమ్మా.
కొరకల్లా.
ఇదైతే ముక్కు తీసుకుని బయటకు వచ్చేస్తున్నా. చిన్నది.
చిన్నది.
జరగండమ్మ తల్ల, నువ్వు రాత్రి బయటే పునుకమే, అవి ఎక్కువ రావద్దు ఇంట్లోకి.
అయ్యయ్యో.
ఇంట్లోకి రాకపోతే కుక్క పిల్లలు తినేస్తాయి కుక్కలు.
అక్క.
ఇంత పెద్ద ఎలకలు ఎప్పుడైనా చూసినామా?
అంటే అది వెళ్ళిపోతుంది అంటే స్వామి, దాన్ని ఎవరు పట్టుకొని వస్తారు?
ఎప్పుడైనా చూసినామా?
దాన్ని పట్టుకుని నాకు మంగళం పోయినా.
గొప్పగా ఉన్నాయి.
అయ్యో అమ్మ, రాత్రులు ఇవంతా తినేస్తాయంట మావే.
మంగళమా?
ఆకిలి వస్తే అరస్తాయంట.
పాలకూర కదా.
ఇంత తింటాయా?
ఆ ఎంత ఆకిలి తెలుసా వాటికంటే,
అప్పుడు మన ఇంట్లో ఉంటే ఎన్ని తింటాయి? అందుకే మళ్ళీ ర్యాబిట్ అంత అయిపోతాయి కదా,
బాగా తింటాయి.
ర్యాబిట్లు అంత అయిపోతాయి కదా.
దానికి ఏం లేదా అక్క వేసేదానికి?
ఏందో వింటా ఉంది.
ఆ ఇళ్ళల్లో ఉండవు నాకు.
ఏం పేరు పెడదాం వీటి రెండిటికి?
చోటు మోటు,
అల్లెల్లెల్ల.
చోటు ఏది, మోటు ఏది?
మోటు లావుది తెలుదా?
ఇది చోటు.
మోటు అంటే అది కూడా అడుగుతారు అబ్బా, చోటు అంటే ఏంది అని.
అది మోటు పట్లు చూస్తా కానీ దాంట్లో మోటు ఒకటే తెలుసు.
చోటు అంటే చిన్నది, మోటు అంటే గండుది, గండెలక.
చిన్నాడు, మోటు అంటే పెద్దోడు. దాంట్లో
ఇంత పెద్ద ఎలకలు ఎప్పుడు చూడలేదబ్బా మేము. దేవుడా, ఇట్లా చూడు నాన్న, మోటు తినేసి నిద్రపోతుంది అది.
అది కదలట్లేదు చూడు కొద్ది కూడా. కళ్ళు మూయట్లేదు.
రెండిటికి రెండు బాక్సులు.
అది ఆకిలేస్తే ఏం అరస్తాయి తెలుసా? భలే అరస్తాయి ఆకిలి అంటే.
అవునా?
అదేంది అది డల్లుగా ఉన్నది.
కాదు కాదు, తినేసింది మా.
అది కదా.
ఈ యాపిల్ అది ఇంత బాగా దాన్ని నిబిలింగ్ అంటారు.
దీనికి
ఆ కుక్కల వాసన పట్టినట్టు
ఎలక ఎలక కొరికే దాన్ని ఏమంటారంటే నిబిలింగ్,
చూడు ఎట్ట కొరుకుతుంది.
వస్తున్నా అంటే ఒక నిమిషం.
నిబిలింగ్ అంటారు. దానికి సపరేట్ వర్డ్ ఉంది. ఎగ్జామ్ మేము పాఠం చెప్పేటప్పుడు మీ కుందేళ్ళు అనుకున్నా.
కుందేలాగే ఉంది అచ్చు.
It's nibbling. What you are nibbling? పాలకూర, యాపిల్, ఉల్లె ఇంతే పని, ఇంక తినే పని మనుషులకు అంతే.
ఎట్ట తింటది తెలుసు, మనుషులు కూడా తినేస్తుంది. ఈ పెద్ద దాని కొరకేస్తుంది.
ఎంత బాగా నమిలేస్తాను చూడు, ఎంత బాగా నమిలేస్తాను చూడుమా.
ఈ చిన్నది డల్లు నేను తెచ్చినప్పుడు.
రెండు తెచ్చావా? ఒకటి కదా పోయింది. ఒకటే తీసుకొచ్చావు కదా నువ్వు వెళ్ళి.
చాలా పెద్ద ఎలకలు అబ్బా, వైట్ ఎలకలు. ఇంతవరకు చూడలేదు నేను, ఫస్ట్ టైం.
Guinea pigs.